యూరియా కోసం రైతుతో రాజకీయాలెందుకు? రాష్ట్రం అడిగినంత కేంద్రం ఇవ్వలేదు, కేంద్రం ఇచ్చినంత రైతుకి అందలేదు. మరి ఎక్కడ లోపం జరుగుతుంది? అసలు యూరియా ఉత్పత్తి దేశంలో తగ్గడానికి గల కారణాలేంటి? మన దేశంలో యూరియాను ఉత్పత్తి చేసే ఫ్యాక్టరీలు నిరంతరం పనిచేయకపోవడమేనా? రామగుండం లాంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు మెయింటెనెన్స్ పేరుతో నెలల తరబడి మూతపడడం వలన, అంతర్జాతీయ ధరల పెరుగుదల వల్ల విదేశాల నుండి యూరియా దిగుమతి ఆలస్యం అవ్వడమే కారణమా? రవాణా సమస్యలు, పంపిణీ లోపాల వల్లే ఈ జాప్యం జరుగుతుందా? యూరియాను రైతులు అధిక మోతాదులో వినియోగించడమే ఈ కొరతకి సమాధానమా? సేంద్రియ పద్ధతిని పెంపొందించడానికి ప్రభుత్వాలు ఆలోచిస్తున్న సరికొత్త విధానమా? అక్రమంగా యూరియాని ప్రక్కదారి పట్టిస్తున్న దళారుల స్వభావమా? కష్టపడే రైతుకి వరుణుడు వరమిచ్చినా ఎరువు కరువుతో కడుపు కోతేనా? ఎన్ని ప్రభుత్వాలు మారినా రైతుకు గోసలు తీరేలా లేవు. రాజులా బ్రతకాల్సిన రైతు చెప్పులు లైన్లో పెట్టి యూరియా కోసం తిప్పలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. రైతుకు కావాల్సింది రాజకీయ వాగ్దానాలు కాదు, సమయానికి సరిపడే ఒక సంచి యూరియానే. ఎందుకంటే భూమిని రైతు పండించకపోతే మన కడుపులు ఎలా నిండుతాయి? ఓ అన్నదాత, భావి భవితకు ఆహార ప్రదాత, నువ్వు కల్పించేను ఆహార భద్రత, నీకు లేకపాయె సుస్థిరత.